ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం మార్చి 23వ తేదీ నుండి మార్చి 29వ తేదీ వరకు గల వారఫలాల్లో Tula Rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Tula Rasi వారికి ఈ వారం 12వ ఇంట్లో కేతు ఉండడం వల్ల ఈ వారం ఏదైనా కొత్త పనిని ప్రారంభించడానికి లేదా మరెక్కడైనా పెట్టుబడి పెట్టడానికి అనుకూలమైన అవకాశాల్ని చూపుతుంది. కార్యాలయంలో మార్పు గురించి మీ మనసులో అనేక ఆలోచనలు తలెత్తుతాయి. ఆధ్యాత్మిక రహస్యాల పట్ల మీ ఉత్సుకత పెరుగుతుంది. మీ తోబుట్టువులు మరియు స్నేహితుల పూర్తి మద్దతు మీకు లభిస్తుంది. క్రీడలు మరియు కళా సంబంధిత కార్యకలాపాలతో సంబంధం ఉన్నవారు గౌరవం పొందవచ్చు. ఈ వారం మీకు ఆనందానికి అనేక అవకాశాలని అందిస్తుంది. మీ ప్రేమికుడితో విభేదాలు పరిష్కరించబడతాయి. మీ కుటుంబంలో శాంతి మరియు సామరస్యం ఉంటాయి. మీరు చెప్పేదానికి ప్రజలు చాలా ప్రాముఖ్యతనిస్తారు. మంగళవారం, బుధవారం మరియు శనివారం చాలా అనుకూలమైన రోజులు. అలాగే ఈ వారం ప్రయాణించేటప్పుడు జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఏదైనా ప్రమాదం కూడా జరగవచ్చు. మీరు వ్యాపారం చేస్తే మీ కింది అధికారుల నుండి మీరు సమస్యల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధ వహించాలి. మారుతున్న వాతావరణం మరియు కాలుష్యం కారణంగా చర్మ వ్యాధులతో బాధపడుతున్న వారి సమస్యలు పెరగవచ్చు. మీరు కుటుంబ సభ్యుల అసంతృప్తిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆదివారం పిల్లల విషయంలో కొన్ని సమస్యలు ఉంటాయి, జాగ్రత్త. ఇక Tula Rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే శుక్రగ్రహానికి 6 నెలలు పూజ చేయండి. అలాగే ఈ వారం Tula Rasi వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 29వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.